చెయ్యాలి. ఇగో మా కాగితాలు ఆధారాలు కూడా పట్టుకుని ఇంక మాకు ఎంత మించి ఏ దారికి లేదు. మా భూమి పట్టుకొని గుర్తులు ఆడడం తప్ప మాకు ఏ దారి లేదు.
అనకాపల్లి జిల్లా కె.కోటపాడు మండలం చౌడువాడలో భారీ మోసం. చిట్టీల పేరుతో సుమారు 4 కోట్లకు కుచ్చుటోపి పెట్టి పరారైన పెదిరెడ్లి పద్మ. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎస్ఐ ధనుంజయ్ మాట్లాడుతూ తొందరలోనే నిందితులను పట్టుకొని న్యాయం చేస్తామని చెప్పారు.
నాగరాజు, ఊరు నుంచి వచ్చారు మిగతా పెద్దలు, అదేవిధంగా చాలామంది బాధితులు వచ్చారు. వాళ్ళందరూ మీరు దాదాపుగా 250 పైగా మంది ఉన్నారని చెప్పడం జరిగింది. కంప్లైంట్ తీసుకుంటాను. ఆవిడ ఎక్కడున్నా మేము పట్టుకుంటాం, తీసుకొస్తాం. చట్ట ప్రకారంగా మీకు రావాల్సింది ఎలా ఉందో అదంతా మా పోలీసు చట్ట ప్రకారంగా చేస్తాం. అమ్మా మేము ఓకే, లేచలే లేచలే లేమా లేమా. ఓకే రైట్. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు ఏడిస్తే మాట్లాడండి, ఏడిస్తే మీరు మాట్లాడండి. దయచేసి ఒక నిమిషం ఆగండి. రైట్, ఓకే.
చౌడువాడండి. పెద్దరెడ్ల పద్మ అని అమ్మ దగ్గర సీట్లు కట్టామండి. సీట్లు కడితేమో 5 రోజులు అయిందండి, కనపడలేదండి. డబ్బులన్నీ పట్టుకొని వెళ్ళిపోయిందండి. మేము 4 కూలి పని చేసుకొని బతికే వాళ్ళమండి. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పెళ్ళిడికి వచ్చిన పిల్లలు అనేసి మేము ఆవిడ దగ్గర సీట్లు వేసామండి. సీట్లు వేస్తే మా డబ్బులన్నీ పట్టుకొని వెళ్ళిపోయిందండి. ఇప్పుడు వచ్చి కనిపించలేదు. మాకు ఫోన్ లేదు.
నువ్వు ఎంత కట్టావు?
మా 10 8 12 లక్షలు కట్టానండి.
12
12 లక్షలు ఒక్కదానిది.
మా ఆయన గారు నేను కూడా కట్టామండి. కష్టపడి ఎన్నాళ్ళు పెట్టి చాన్నాళ్ళు అయింది. ఇగో కట్టి సీట్లు అవి రాసి ఇచ్చిందండి. ఇగో చూడండి, ఇవన్నీ రాసి ఇచ్చి ఇంకా మాకు కనబడలేదు. ఎక్కడికి వెళ్ళిపోయిందో మాకు తెలియదండి. మా పిల్లలు మేము ఏమైపోతామండి. నా పిల్లల గురించి దాచుకున్నాండి, నా కూతుర్లకి. నేనేం చెయ్యను ఎన్నట్టుగాని. ఏం చెయ్యాలండి, మాకేం అర్థం.
ఇంకెవరైనా ఉన్నారా?
నేను చౌడవాడ గ్రామ సర్పంచ్ని. మా గ్రామంలో మొన్న 19వ తారీఖుని పెదిరెడ్ల పద్మజ, పురపు పద్మ, సల్లపల్లి పద్మ అంటారు. ఆవిడ సుమారుగా మా గరుగుబిల్లి చౌడవాడ ఏరియాలో కూడా 300 మంది సుమారుగా చీటీలు అవి కట్టించుకొని ఆవిడ చీటీ డబ్బులు అయ్యి ఇంకా అన్ని ఫైనల్కి వచ్చింది, లాస్ట్కి వచ్చి ఇంకా నెల 2 నెలలు ఉన్నాయి. ఆ టైంలో తను ఆ చీటీ డబ్బులు మరి ఏమైంది ఏంటో తెలియదు, ఇవ్వకుండా ఊర్లోంచి ఎస్కేప్ అయిపోయింది. తను 19/6 మన కనిపించట్లేదు. ఆవిడ కోసం మా వాళ్ళు కొంతమంది ఎతికితే కాకినాడలో ఉందని చెప్పి కూడా మా వాళ్ళు వెళ్ళడం జరిగింది. అక్కడ లేకుండా ఎస్కేప్ అయిపోయింది ఆవిడ. ప్రస్తుతం హైదరాబాద్లో ఉందని తెలిసింది. వీళ్ళు పాపం అందరూ కూడా వదిలేస్తే కూలి చేసుకుంటే కొండాడే పరిస్థితి ఉన్నట్టు బతుకులో ఉన్న వాళ్ళ దగ్గర చీటీలు కట్టించుకుంటారు. అది ఎంత దారుణం అంటే పాపం వాళ్ళందరూ కూడా ఏదో సుమారుగా 300 మంది ఉంటారు.
ఎంతండి మొత్తం?
సుమారు 4 కోట్ల రూపాయలు సుమారుగా. ఈరోజు వాళ్ళందరూ కూడా ఏంటంటే పిల్లల పెళ్ళిళ్ళ కోసమనో వాటి కోసం దాచుకున్నటువంటి డబ్బుల్ని వాళ్ళు తిని తినక పాపం కట్టినటువంటి డబ్బులు ఈరోజు ఆవిడ ఎలా చేసి చేయడం అనేది చాలా అన్యాయం, చాలా దుర్మార్గమైన పని అనమాట. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా వాదార్చడానికి కూడా మాకు అర్థం కావట్లేదు. రాత్రి ఒక అబ్బాయి అయితే సూసైడ్ కూడా అటెంప్ట్ చేయడం ప్రయత్నిస్తే అందరం కలిసి మేము వాదార్చరే బాబు డబ్బులు ఇంకోలని సంపాదించి ప్రాణం ఉండాలని చెప్పి ఆ అబ్బాయికి నచ్చజెప్పి ఇప్పుడు పోలీసు వారిని ఆశ్రయించగానే పోలీసు వారు వెంటనే స్పందించి గౌరవ శాసనసభ్యులు కూడా చెప్పడం జరిగింది బండారు సత్యనారాయణ గారికి. ఆయన కూడా ఎస్పీ గారికి చెప్తా ఉన్నారు. ఆవిడని ఏదో పట్టుకొస్తే మాకు ఏదో న్యాయం జరుగుతుందని చెప్పేసి మేమందరూ కూడా ప్రజలందరూ కూడా ఎంత ఆస్తున్నాం. మీ మీడియా ద్వారా ఆవిడ తెలుసుకొని కళ్ళు తెరుచుకొని వీళ్ళు ఒక సొంత ఇంట్లో మనిషిలా చూసుకొని ఆవిడకి డబ్బులు కట్టారు వీళ్ళందరూ కూడా. ఎంత దారుణం అంటే చీటీ అయిపోయిన తర్వాత కూడా మీకు అవసరం లేదు కదా నేను మళ్ళీ మీకు ఇస్తానంటే ఆశపడి ఆ డబ్బులు కూడా ఆవిడకి ఇచ్చి అలాంటిది ఒక 80 లక్షలు ఉంది. మరి ఆవిడ ఇప్పటికైనా మీ మీడియా ద్వారా తెలుసుకొని వచ్చి వాళ్ళకి ఏదో తులమపాలం ఇచ్చి ఆవిడ దగ్గర ఉన్న ఏదో ఆస్తి చూసుకొని తీసుకెళ్ళి డబ్బులు ఇస్తే అది చాలా బాగుంటుందని చెప్పేసి పోలీసు వారిని కోరడం జరిగింది. ఎస్సీ గారు కూడా చెప్పడం జరిగింది, ఆవిడ ఏదో ఎలా పట్టుకొని తీసుకొస్తామని చెప్పేసి మా బాధితులకు ఎలాగైనా న్యాయం జరగాలి మీ మీడియా ద్వారా అని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాను.